వైఖరి ఖండించండి.
ఖండించండి,
ఆక్రమణలపై మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి పోరాడదాం కత్వా చెరువు ఆక్రమణ తొలగించేంత వరకు పోరాడదాం కత్వా చెరువు ఆక్రమణ తొలగించేంత వరకు వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
ఖండించండి, ఖండించండి. పోరాడదాం, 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 పోరాడదాం. వర్ధిల్లాలి. తిరుపతి రోడ్డు ఆవుల సత్రం ప్రక్కన ఉన్నటువంటి వాగు, అది డ్రైనేజీ పెద్ద చెరువు నుంచి కత్వా చెరువులోకి వెళ్ళేటువంటిది. అది దరిదాపు 126 అడుగుల ఎడల్పు అని చెప్పేసి ఆ ప్రాంత ప్రజలు చెబుతూ ఉన్నారు. అది కనీసం ఇప్పుడు కొన్ని ప్రాంతాలు 2 అడుగులు, కొన్ని ప్రాంతాలు 10 అడుగులు, ఇలాగా ఆ పక్కన పెద్ద ఎత్తున వ్యాపార వర్గాలు ఆక్రమించేసి ఇంకా అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కూడా కడుతూ ఉన్నారు. దీని మీద ఒక 20 రోజుల క్రితమే ఇక్కడ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చిన సందర్భంలో మున్సిపాలిటీ వాళ్ళకి వెంటనే తొలగించండి అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అయినప్పటికీ మున్సిపాలిటీ సిబ్బంది ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవాలా, దాన్ని కొలతలు వేయడం కానీ, ఆక్రమణలు తొలగించడం కానీ, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు. అందువలన ఈ రోజున ఇక్కడ కలెక్టర్ గారికి తిరిగి మళ్ళీ మెమోరాండం ఇచ్చి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు తెలియజేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా వర్షాలు పడ్డప్పుడు ఆ మురికి కాలువలో వచ్చే పైనుంచి వచ్చేటువంటి నీటి ప్రవాహానికి బరంపేట, సత్తెనపల్లి రోడ్డు ఆ పరిసరాలు ఉన్నటువంటి షాపులు కానీ ఇళ్ళు కానీ మునిగిపోతున్నటువంటి సందర్భాలు అనేకం జరిగినాయి. అది చాలా ఆక్రమణ జరిగింది. కత్వా చెరువు అయితే సుమారు 3 ఎకరాలు ఆక్రమించి షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. ఈ వాగు కూడా దరిదాపు చాలా వరకు ఆక్రమణకు లోనై ఉంది. ఈ వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా నీటి ప్రవాహానికి పక్కనున్నటువంటి ఇల్లు మునిగిపోయి రహదారి ఆగిపోయి సత్తెనపల్లి ఆ ప్రాంతానికి వెళ్ళే బస్సులు కూడా ఆపాల్సిన పరిస్థితి అనేక సందర్భాల్లో జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలని కలెక్టర్ గారు ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. నర్సాపేట మున్సిపల్ సిబ్బంది ఈ నర్సాపేటలో జరిగే ఇలాంటి అక్రమాలు చాలా జరుగుతూ ఉన్నా వాటి మీద మున్సిపల్ కమిషనర్ గారు ఇంతవరకు స్పందించట్లా. ఎందుకంటే ఇక్కడ అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి, అలాగే రోడ్లు ఆక్రమిస్తున్నారు, వాగులు ఆక్రమిస్తున్నారు. మరి ఇలాంటివి కాపాడాల్సిన అవసరం కమిషనర్ గారికి ఉంది. ఆయన పట్టించుకోవట్లేదు. కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకొని తక్షణమే ఈ వాగుని ఆక్రమణలు తొలగించి నీటి ప్రవాహాన్ని అడ్డు లేకుండా చూడాలి. అలాగే కత్వా చెరువు సంబంధించి ముఖ్యంగా 3 ఎకరాలు ఆక్రమించి చుట్టుపక్కల షాపింగ్ కాంప్లెక్స్లు కట్టారు. అవి కూడా తొలగించి ఆ చెరువుని డెవలప్ చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.